జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన అదృష్టమో ఆయన తల్లిదండ్రుల పుణ్యమో నాకు తెలియదు, కానీ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్. కానీ ప్రభుత్వ ధనాన్ని తన సొంతానికి అతను వాడుకున్నంత విచ్చలవిడిగా, వినియోగించుకున్నంత విచ్చలవిడిగా గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా వాడలేదు. ఇష్టారాజ్యంగా అంటే అతను ఏమనుకున్నాడంటే తాను ఒక రాజును అనుకున్నాడు, తను ఒక మోనార్కును అనుకున్నాడు. ముఖ్యమంత్రిని ఇష్టం, గతంలో రాజులు ఉండేవాడు కదా, వీడు తల తీసేయండి, వీడు కాళ్ళు తీసేయండి, వీడు రెండు కళ్ళు పొడవండి అని చెప్పి ఆర్డర్స్ వేసేవాళ్ళు ఇదివరకు రాజులు. అలా అనుకున్నాడు ఆయన. కానీ ఇది ఒక ప్రజాస్వామ్య పరిపాలన అని, రాజ్యాంగబద్ధంగా నడవాలని తెలియదు. ఎందుకంటే చదువు సంధ్యలు కూడా ఆట్టే ఉన్న నాయకుడు కాదు అతను. నిన్న నేను చూశాను, మా లోకేష్ బాబు గారు ఒక ట్వీట్ పెట్టారు. అతని ఇంటికి రక్షణ కోసం చుట్టూ ఐరన్ గడ్డర్స్ తోటి సెక్యూరిటీ అరేంజ్ చేసుకున్నాడు. మొన్న ఈ మధ్య అతను అదంతా తొలగించిన తర్వాత ఆ దారి మామూలుగా ప్రజా రహదారి అయిన తర్వాత, ఆ దారి అతని ఇంటికి వెళ్ళే దారి ప్రజా రహదారి అయిన తర్వాత, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అతని ఇంటి దారి ప్రజా రహదారి అయింది. అంతకుముందు ప్రైవేట్ దారి, అది ప్రజా రహదారి, అందరూ వెళ్తుంటారు. నేను మొన్న నా వెహికల్లో వెళ్తూ చూశాను. నేను ఏమి 30-40 అడుగుల ఎత్తులో కట్టేసినాడు గడ్డర్స్. అభేద్యమైన సెక్యూరిటీ ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి, అభేద్యమైన సెక్యూరిటీ. ఎంతనంటే బిన్ లాడెన్ నివసించే ఇంటికి ఉండి ఉంటుంది అంత అభేద్యమైన అది. లేకుంటే అమెరికా సంయుక్త రాష్ట్రాల అధ్యక్షుడు నివసించే శ్వేత సౌధంలో కూడా, వైట్ హౌస్ అంట, శ్వేత సౌధంలో కూడా అంత అభేద్యమైన సెక్యూరిటీ గడ్డర్స్ తోటి, ఐరన్ గడ్డర్స్ తోటి, దానికి పెద్ద ఆర్మీ కలర్ వేసినట్టున్నారు కదా, చూడలేదా మీరు? ఆర్మీ కలర్ వేసి చుట్టూ కట్టేస్తున్నారు. అంత అభేద్యమైంది. చనిపోయినాడు ఆయన సద్దాం హుస్సేన్. సద్దాం హుస్సేన్ గారి బంగ్లో కూడా, ఆయన రాజసౌధాన్ని కూడా అంత సెక్యూరిటీ లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి 12,85,00,000 రూపాయలు ఐరన్ గడ్డర్స్, 12,85,00,000 రూపాయలు. మరలా రిపీట్ చేస్తున్నా, 12,85,00,000 రూపాయలు ఖర్చు పెట్టి దుర్భేద్యమైన సెక్యూరిటీ గడ్డర్స్ వేసినారు ఆయన ఇంటి చుట్టూ. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి, ఎవరు వస్తారయ్యా నిన్ను చంపటానికి?